ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి కీర్తనల గ్రంథం 146వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 146వ కీర్తన 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
ఆకలిగొని వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ దేవుడు ఇస్తున్నటువంటి చక్కటి వాగ్దానం, మరి బంధింపబడిన వారికి విడుదల కలుగు చేసే దినం ఇది. గట్టిగా హల్లెలూయా చెప్పొచ్చు కదా. మరి ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా బంధించబడిన స్థితిలో ఉన్నా, లేదా నీవే ఎవరి చేతిలోనైనా ఏదైనా సమస్యల్లోనైనా ఎలాంటి మనుషుల చేతిలోనైనా ఒకవేళ నువ్వు బంధించబడినా, ఏదైనా శరీర రుగ్మతలతో అంటే శరీర బలహీనతలలో ఒకవేళ నువ్వు బంధించబడిన అనుభవాల్లో ఉన్నా, ఏది ఏమైనా ఉదయకాలం మాత్రం దేవుడు అంటున్నాడు, బంధింపబడిన వారికి దేవుడు విడుదల కలుగు చేసే దేవునిగా ఈ ఉదయకాలమైన ప్రత్యక్షమయ్యాడు. మరి నీ దేవుడు ఎవరో నీవు తెలుసుకోవాలి. ఆయనలో ఉన్నటువంటి గొప్ప ఔన్నత్యం ఏంటో నీవు గ్రహించాలి. భక్తి చేస్తున్న నీవు మరి దేవుడు బంధింపబడిన వారికి విడుదల కలుగు చేసే దేవుడు. ప్రత్యేకంగా మనము బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి సజీవ సాక్ష్యాన్ని మనం అనేక సార్లు ధ్యానిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో మరి భయంకరమైనటువంటి కరుడుగట్టినటువంటి, మరి ఏమాత్రం కూడా మరి మంచి మెత్తని మనసు లేని ఒక కఠినమైనటువంటి ఒక వ్యక్తి సౌలును గురించి మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. సౌలు చాలా కఠినాత్ముడిగా ఉంటూ పసిబిడ్డలని కూడా లేకుండా, పాలిచ్చే తల్లులన్నీ కూడా లేకుండా, అసలు పసిబిడ్డలను చూసి కూడా కనికరం లేనటువంటి ఒక భయంకరమైన కరుడుగట్టినటువంటి ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో సౌలు. మరి కేవలం వాళ్ళు యేసయ్యను ఆరాధిస్తున్నందున అతను విరోధిగా లెగుస్తూ సంఘానికి కీడు తలపెడుతూ ఒక ప్రక్క, మరి ఏమాత్రం కనికరం లేకుండా అనేకుల యొక్క మరణానికి అతను ఒక సాక్షిగా, ప్రాముఖ్యంగా చాలా కఠినాత్ముడిగా ఉంటూ అనేక మందిని బలి తీసుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అలాంటి ఒక కరుడుగట్టిన వ్యక్తిని కేవలం అతని యొక్క అలాంటి అతను బంధించబడిన అనుభవాల నుంచి అతను విడిపించింది ప్రభువే కదా. మరి మిట్ట మధ్యాహ్నపు వేళ మరి అతను మరి ఆ రోజున ఎక్కడ దమస్కులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి క్రైస్తవుల్ని చంపాలని బయలుదేరి వెళుతున్న ఆ సమయాన్ని అపోస్తుల కార్యాల గ్రంథం 9వ అధ్యాయంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆ అదినాన వెళుతూ ఉన్నప్పుడు మరి సరిగా మిట్ట మధ్యాహ్నం 1 గంట వేళ మరి ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించినట్లుగా, మరి అతను గుర్రం మీద నుంచి కింద పడిపోయి మరి అతని కళ్ళకి పొరలు గమ్మినట్లుగా, మరి ఆ వెలుగును చూసినంతసేపు చూశాడు. ఆ తర్వాత అతని కళ్ళకి ఏమైంది? కళ్ళకి చూపు పోయింది. ఆ తర్వాత తనతో ఉన్నటువంటి వారు ఆ వెలుగును చూడలేకపోయారు. కానీ సౌలు చూడడం, ఆ తర్వాత ఆ వెలుగులో ప్రభు మాట్లాడిన మాటలు అంటాడు కదా, నన్ను ఎందుకు నువ్వు హింసిస్తున్నావంటే, అయ్యా నువ్వెవరవో నాకు తెలియదు ప్రభువా, నేను ఎందుకు నిన్ను హింసిస్తున్నానంటే, మరి నా బిడ్డల్ని హింసిస్తే నన్నే కదా అని ఆ ప్రభు పలికినట్లుగా, మరి అలాంటి వ్యక్తి వద్దకి అననీయ అనే దైవజనుడు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు కంటికున్న పొరలు రాలినట్లుగా సౌలుని దేవుడు ఆ రోజు నుంచి నువ్వు సౌలుగా పిలువబడు, నువ్వు పౌలుగా మారుతావని, అనేకులకి అన్ని జనులకి వెలుగుగా నేను నిన్ను నియమించానని, అదిగో ఆ దినము నుంచి ఎవరు ఏ క్రైస్తవులనైతే హింసించాడో ఆ క్రైస్తవుల కొరకే నిలిచి అనేకమైన ఆ క్రీస్తు కొరకే అనేక శ్రమలను అనుభవించే వ్యక్తిగా సౌలుని ఒక గొప్ప సాక్షిగా మార్చినట్లుగా మన బైబిల్ గ్రంథంలో మనకి బాగుగా తెలిసినటువంటి ఒక గొప్ప సజీవ సాక్షి మరియు అపోస్తులుడైనటువంటి పౌలుగా అతను మారాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఏదో మనకి తెలిసిన మాటలే కదా అని సాధారణంగా తీసుకోవద్దు. మరి అలాంటి వ్యక్తిని మార్చిన ప్రభు, అలాంటి వ్యక్తికి బంధకాలలో నుంచి దేవుడు విడిపించి, ఎలా విడిపించాడు? అతను చాలా గర్వముతో ఎంతో వెర్రవీగుతూ గుర్రం మీద వెళుతున్నప్పుడు అతని గర్వాన్ని అణిచి కింద పడేసి, దేవుడు నేల మీద పడేసి దేవుణ్ణి ప్రభువా అని పిలిచే విధంగా చేసిన ఆ గొప్ప దేవుడే ఈ ఉదయకాలపు వేళ నీ కుటుంబంలో ఎవరైతే కరుడు కట్టినటువంటి మనసుతో విరోధులుగా ఉంటూ మరి భయంకరమైనటువంటి అనుభవాలు గుండా వాళ్ళు వెళుతూ ఉంటే వారి యందు నువ్వు విశ్వసించడం కాదు, వీరు మారతారని ఒకవేళ నమ్మకం మనకు లేకపోయినా దేవుడు సర్వశక్తి కలిగిన వాడని మనం విశ్వసించి మరి సౌలును పౌలుగా చేసిన దేవుడు. అంతేకాదు మరి ఎంతోమంది బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, బంధించబడిన అనుభవాల్లో ఉన్నవారికి, బంధకాలలో ఉన్న వారికి గొప్ప విడుదలనిచ్చిన దేవుడు. అదిగో దావీదు కూడా తన అనుభవాల్లో నుంచి అందుకే అంటాడు కదా, అయ్యా నువ్వు బంధింపబడిన వారికి విడుదల కలుగు చేసే దేవుడివి. ఈ ఉదయకాలం ఒకవేళ ఏ బంధకాలతో నీ కుటుంబం బంధించబడిందో, ఏ బంధకాల చేత, అపవిత్రాత్మలనే బంధకాల, లేకపోతే ఆర్థిక సమస్యల, మరి అలాంటి అసమాధాన పరిస్థితుల్లో నీ కుటుంబం ఉందా, నీ బిడ్డలు లేదా నీ యజమానుడు, నీ యొక్క యజమానురాలు, ఒకవేళ ఏ విషయంలో నీ కుటుంబంలో ఉన్నవారు బంధించబడిన అనుభవాల్లో ఉన్నారో నాకు తెలియదు. ఒకవేళ బంధించబడడం అంటే ఎవరో తీసుకెళ్ళి చెరసాలలో వేసినట్టుగా ఏం కాదు, కానీ మనం అందరిలోనే తిరుగుతూ ఉంటాం. కానీ మన వ్యక్తిగత జీవితాల్లో కొన్ని విషయాల్లో బందీలుగా మనం మారిపోయిన అనుభవాలు, ఎటు తోచని అనుభవాలు, ఎటు కదలడానికి లేని అనుభవాలు. ఉదయకాలపు వేళ చూస్తున్న వారికి ఎలా నువ్వు కనబడుతున్నా, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఏ విషయంలోనైనా స్వేచ్ఛ లేకుండా బంధించబడిన అనుభవాల్లో నువ్వు ఉంటే, ఒకవేళ ఎవరైనా ఈ సమయంలో ఏదైనా సమస్యల మధ్యలో మీరు బంధించబడ్డారా? ప్రభు యొక్క వాక్యం అంటుంది, బంధింపబడిన వారికి నేను విడుదల కలుగు చేసే దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మాటను పట్టుకొని నువ్వు ప్రార్థన చేసుకోవాలి ఉదయకాలమున. ప్రభువా, నిశ్చయంగా ఈ మాట నా పట్ల నువ్వు నెరవేర్చయ్యా. బంధింపబడిన అనుభవాల్లో నేనున్నానయ్యా. అందరి వల్ల నేను కొన్ని విషయాలు నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను. కొన్ని విషయాలు నేను స్వేచ్ఛగా నేను నిన్ను ఆరాధన చేసుకోలేకపోతున్నాను, స్వేచ్ఛగా నేను ఉండలేకపోతున్నాను, స్వేచ్ఛగా నేను నవ్వలేకపోతున్నాను. కొన్ని విషయాల్లో చాలా భయము చేత భయమనే బంధకాల్లో నేనున్నాను. మరి ఎలాంటి శరీర బలహీనతలతో నువ్వు బందీగా నువ్వు ఉన్నావో తెలియదు. అలా ఏ విధము చేతనైనా ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు ఎత్తిపట్టి ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి విశ్వాసం. ఎందుకు సౌలు లాంటి వ్యక్తినే పౌలుగా మార్చిన ఆ గొప్ప దేవుడు ఈ ఉదయకాలపు వేళ మనకును ప్రత్యక్షమయ్యాడు. మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది బందీలుగా ఉన్నవారి, బంధకాలలో ఉన్నవారికి గొప్ప విడుదలనిచ్చాడు. మరి తన ప్రజలను దేవుడు విడిపించినట్లుగా మరి ఆ యొక్క ఇశ్రాయేలుల ప్రజలు కూడా దాదాపు 430 సంవత్సరాలు బందీలుగా ఉన్నారు. ఎక్కడ? ఐగుప్తు దేశంలో. వారు విడిపింపబడతారన్న విశ్వాసం ఏ కోసన ఆశ వాళ్ళకి లేదు, ప్రార్థన అయితే కానీ విశ్వాసంతో ప్రతి దినము కూడా వాళ్ళు ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. ఎలా చెప్పగలుగుతారు పాస్టర్ గారు అంటే, దేవుడు అంటాడు కదా, నా ప్రజల బాధలు నేను చూశాను, అదిగో వారి యొక్క మొరలు నేను విన్నాను, వారు అగ్నిలో ఉన్నారు కనుక నేను అదిగో నేను అగ్నిలోనికి దిగివచ్చానని దేవుడు మోషేతో పలికినట్లుగా మనం చూస్తాం. 430 సంవత్సరాల శ్రమ అది. ఈ రోజున ఒకవేళ వివాహమై 12 సంవత్సరాల్లో, 19 సంవత్సరాల్లో, 20 సంవత్సరాల్లో ఒకవేళ సంతానం లేక బాధపడుతున్నా, లేకపోతే కుటుంబంలో సమాధానం లేని అనుభవాల్లో ఉన్న, వివాహమైన నాటి నుండి అంటారు కదా, ఎత్తు నెత్తి మీద పడిన దగ్గర నుంచి అన్నట్లుగా, అలాగా కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. దేవుడి వల్ల ఆ రోజుతో నా జీవితంలో సంతోషం పోయింది, ఆనందం పోయింది అంటారు. మొత్తానికి ఏది ఏమైనా కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావేమో, దేవుడు ఈ ఉదయకాలం అంటున్నాడు, నేను నీకు విడుదలనిస్తా. ఎందుకంటే బంధింపబడిన వారికి విడుదలనిచ్చే దేవుడు నీ దేవుడు. అది నువ్వు తెలుసుకుంటే, ఇది ఉదయకాలం ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేసుకోగలిగితే విశ్వాసంతో, అదిగో 430 ఏళ్ల శ్రమను దేవుడు తీసేశాడుగా. నీ శ్రమను దేవుడు తీసేయలేడా?
చెప్పండి నోరు తెరిచి. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు కదా. ఏ వారి దేవుడైనా మన దేవుడు కాదా? ఆయన ఆనాడున్న శక్తి ఈనాడు లేదా? కనుక ఆయన శక్తిలో మార్పు లేదు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన శక్తిలో మార్పు లేదు. మోకరించి ప్రార్థన చేసుకున్న అందరూ కూడా, అయ్యా ఈ వాగ్దానాన్ని నా పట్ల నెరవేర్చండి అయ్యా. ఇదిగో దేవుడు వాక్యం సెలవిస్తుంది. దావీదు అంటాడు కదా, ఆయన బంధింపబడిన వారికి విడుదలనిచ్చే దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేసుకుందాం. దావీదు ఇంత ధైర్యంగా చెప్పడానికి గల కారణం ఎందుకంటే నేను ఆయన మీద మాత్రమే, నా దేవుడైన యెహోవా మీద మాత్రమే నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కనుక అలాంటి వారికి దేవుడు మరి బంధకాలలో నుంచి విడిపిస్తాడు. అనేకమైన వాగ్దానాలు అక్కడ ఉన్నప్పటికీ కూడా మరి ఆయన బాధపడి వారికి న్యాయం తీరుస్తాడని, ఆకలిగొన్న వారికి ఆహారం ఇస్తాడని, యెహోవా బంధింపబడిన వారికి విడుదల దయచేస్తాడని. ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఆ సమస్యతో నువ్వు నలిగిపోతున్నావు నాకు తెలియదు. ఈ ఉదయకాలపు వేళ దేవుడు అంటున్నాడు, నేను బంధింపబడిన వారి. దావీదు తన అనుభవాల్లో నుంచి సాక్షిగా చెప్తున్న మాట. ఈ మాటను బట్టి మనం అంతా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాకు ఇచ్చినటువంటి చక్కటి వాగ్దాన పూర్వకమైనటువంటి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. నిజముగా దావీదు జీవితంలో అనేకమైన బంధకాల్లో నుంచి దావీదుని విడిపించారయ్యా. గల కారణం నా దేవుని మీద మాత్రమే నేను ఆశ పెట్టుకొని ఉన్నానని. అయ్యా మా వ్యక్తిగత జీవితాలలో కూడా మా జీవితాల్లో ఉన్నటువంటి కొన్ని బంధకాలు ప్రభా మమ్మల్ని ప్రతి నిత్యము కూడా మేమెంతో ముందుకు వెళదాం అనుకుంటున్నా మమ్మల్ని మరలా వెనుకకు లాగుతున్న బంధకాలు కొన్ని మేము మా జీవితాల్లో ఉన్నాయ్యా. ఆ బంధకాలు తెగిపడాలి ప్రభా. ఇదిగో తండ్రి, నీవు చేయగలవని విశ్వసిస్తున్నాం. 430 సంవత్సరాల సంఖ్యలను అయ్యా తెగ నరికిన దేవుడు అయ్యా. అలాగునే తండ్రి సౌలు లాంటి వ్యక్తినే అయ్యా నేలకు పడవేసి అతని యొక్క గర్వాన్ని అణిచి సౌలును పౌలుగా మార్చిన ఆయన నీ కొరకు అనేకమైన శ్రమలను ప్రభా అనుభవించే విధంగా ఇదిగో తండ్రి అనేకుల్ని బంధించడం కాదు కానీ నీ ప్రేమతో అతన్ని బంధించావయ్యా. నీ ప్రేమ కొరకు అతను ఎన్నో అనుభవాలు గుండా వెళ్ళవలసి వచ్చినప్పటికీ కూడా వెనకాడని ఓ గొప్ప దైవజనుడిగా అతన్ని మార్చిన దేవుడు కదయ్యా. మా యొక్క జీవితాల్లో, మా కుటుంబాల్లో అయ్యా ఇదిగో ఎవరైతే ప్రభా అలాంటి అనుభవాలలో ఉన్నారో వారందరి నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నిశ్చయంగా నీవు మాత్రమే చేయగలవని సమస్యని మీ చేతుల్లో పెడుతున్నామయ్యా. నిశ్చయంగా వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చండి అయ్యా. ఇదిగో ప్రత్యేకంగా ఇది నాన్న నాయన అయ్యా పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. వారికి నీ ప్రత్యేకమైన దీవెన ప్రభ కలుగు చేయండి అయ్యా. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన కృపతో వారిని మీరు నింపండి అయ్యా. అలాగే ఈ వాక్యాన్ని విని తీర్మానం చేసుకుంటున్న ప్రతి బిడ్డను ప్రభా తీర్మానాల్లో స్థిరపరుస్తూ నీ మీద మాత్రమే ఆశ పెట్టుకొని నీ అందే నమ్మిక ఉంచి ప్రార్థించుకొని ప్రభా ఇదిగో ఈ వాగ్దానానికి అయ్యా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే విధంగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ దినపు మెండైన దీవెనతో ప్రతి వారిని నింపుమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడయుండి నా దేవుడు మీ జీవితాల్లో ఉన్నటువంటి బంధకాలలో నుంచి నా దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. ఆమేన్.